ఆత్మ అనేది పరమాత్మలోని అంశ. దాని స్వేచ్ఛకు ఎటువంటి అవధులు ఉండవు. ధర్మ మార్గాన నడవాలా లేదా అధర్మ మార్గాన నడవాలా అనేది ఆత్మయే నిర్ణయించుకుంటుంది. ఇక ఆత్మ నిర్ణయాన్ని మార్చడం ఏ భగవంతుని మహిమకు సాధ్యం కాదు. సృష్టి యొక్క స్వరూపం ఇదే. మనిషి స్వతంత్రుడు, కానీ వాడు బుద్ధిపూర్వకంగా ఆలోచించడు. అటు ధర్మం గురించి ఆలోచించడు, ఇటు అధర్మం గురించి ఆలోచించడు. వాస్తవానికి వాడు కేవలం తనను మించిన శక్తివంతుడైన వాడిని, అధికారంలో ఉన్న వ్యక్తిని అన్ని విధాలా అనుకరిస్తాడు. వారిని గుడ్డిగా నమ్ముతుంటాడు. తండ్రిని కొడుకు అనుకరిస్తాడు, గురువును శిష్యుడు అనుకరిస్తాడు. అలాగే అధికారంలో ఉన్న రాజును వారి ప్రజలు అనుకరిస్తారు. ఈ కారణంగానే ఎప్పుడు అధికారుల అధర్మం పెరుగుతుందో ప్రజల్లోనూ అధర్మం పెరుగుతుంది, శరవేగంగా పెరుగుతుంటుంది. ఇప్పుడు ప్రజలు తమ అధికారులు అధర్మం ఆచరించడం చూసి వారు కూడా అధర్మ మార్గం అనుసరించే ప్రయత్నం చేస్తున్నారు. అధర్మం జరగకుండా ఉండాలంటే మనిషి బుద్ధిపూర్వకంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధర్మ అధర్మాలను విశ్లేషించి నిర్ణయం తీసుకుంటూ ఉండాలి.